Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఏం చెప్తున్నాను అని అనుకుంటే, నేను ఈరోజు స్కిన్ టిప్ అనేది చెప్తున్నాను. డైలీ నైట్ అయితే యూజ్ చేస్తే రెగ్యులర్గా 1 మంత్ చేస్తే చాలు, బ్లూగా అలాగే వైట్గా స్మూత్గా అయిపోతూ ఉంటుంది మా స్కిన్. సో అది ఎలా చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. చాలా సింపుల్ అసలు, 3 ఇంగ్రీడియంట్స్ చేసుకోవచ్చు. మా ఇంట్లో కోకోనట్ ఆయిల్ అయితే ఉంటూనే ఉంటుంది కదా, ఇంట్లో ఐటెంతోనే చేసుకోవచ్చు. రెగ్యులర్గా అందరి ఇంట్లో కోకోనట్ ఆయిల్ వాడుతూనే ఉంటాము, కానీ కోకోనట్ ఆయిల్ వలన ఫేస్కి మాయిశ్చరైజర్ చేస్తుంది, అలాగే క్లీన్గా ఉంచుతుంది. అలాగే హనీ మీ దగ్గర నేచురల్ హనీ ఉంటే నేచురల్ హనీ వాడండి, లేదంటే రెడీమేడ్ ఉంటే రెడీమేడ్ వాడండి. నాదైతే నేచురల్ అసలు, అందుకనే బౌల్లో చూపిస్తున్నాను. హనీ, కోకోనట్ ఆయిల్, లాస్ట్కి కొంచెం బియ్యం పిండి అవసరం పడుతుంది. సో పక్కన పట్టేసుకోండి, ఇప్పుడు అవసరం లేదు. కొంచెం నెయ్యి దాంట్లోనే పెట్టేస్తున్నాను, నాకు ఎక్కువ అయిపోద్ది అనేసి. కొంచెం నెయ్యి తీసుకొని దాంట్లో కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసుకోబడుతుంది. ఈ బియ్యం పిండి అయితే ఇప్పుడు చూపిస్తున్నాను కాబట్టి ఇప్పుడు వాడుకోకండి, పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నెయ్యి హనీ తీసుకున్నా కదా, తేనె హనీ దాంట్లో కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసుకోవాలా. సో అప్లై చేసుకున్నాక, సారీ అండి, నాది అప్లై చేసడం స్కిప్ అయిపోయింది, సో సారీ. మామూలుగా హనీ కోకోనట్ ఆయిల్ కలుపుకొని అప్లై చేసుకున్నాక ఒక కాటన్ క్లాత్తోనే తుడుచుకోవాలా. లైట్గా అప్లై చేసుకోండి. నా స్కిప్ అయిపోయింది, సో సారీ సారీ సారీ, ఏం లేదు. కోకోనట్ హనీ కలుపుకొని అప్లై చేసుకున్నాక 2 మినిట్స్ వదిలేసి, అగో నేను క్లీన్ చేసుకుంటున్నా కదా, సో అలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో చూపించలేదేమో నేను ఏమనుకోకండి, స్కిప్ అయిపోయింది అసలు, నేను చూసుకోలేనండి. కాటన్ క్లాత్తోని వాష్ చేయకుండా మామూలుగా క్లీన్ చేసుకుంటే చాలు. మళ్ళీ అదే బౌల్లో కొద్దిగా హనీ వేసుకుని ఉంటుంది కదా ముందే, నేను బియ్యం పిండి కూడా మీకు ఆల్రెడీ పక్కన పెట్టేసి చూపించి ఉంటుంది. సో బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి దాంట్లో. బియ్యం పిండి మాకు మాయిశ్చరైజ్ చేస్తుంది, అలాగే ఫేస్ని వైట్గా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సో అలానే బియ్యం పిండి వాడాలా. ఇప్పుడు పాలు తీసుకోవాలా. సో రా మిల్క్, అసలు మనం కాగబెట్టిన పాలు అయితే తీసుకోకూడదు, పచ్చి పాలే తీసుకోవాలా. మీరు కాగబెట్టిన పాలు తీసుకుని ఉంటే పచ్చి పాలు లేనప్పుడు కూల్గా అయినా తీసుకోండి, వేడి అయితే అవసరం లేదు. పచ్చి పాలు ఎందుకంటే కాగబెడితే దాంట్లో ఉన్న అన్ని విటమిన్స్ ఆ బాపు ద్వారా వెళ్ళిపోతాయి. సో పచ్చి పాలు అయితే చాలా మంచిది. నేను నా దగ్గర అయితే ప్యాకెట్ పాలు కూడా కాదు అసలు, బర్రె పాలు. సో బర్రె పాలు వేసుకొని ఇప్పుడు క్రీమ్ ఎలా చేసుకుంటాం కదా ఫేస్కి, సో అలా బాగా మిక్స్ చేసుకోండి. హనీ, మిల్క్, బియ్యం పిండి బాగా మిక్స్ అయిపోయి అది స్మూత్ టెక్చర్ రావాలి, క్రీమ్ టెక్చర్ లాగా. సో అప్పటి వరకు బాగా కలుపుకోండి. నేను చూపిస్తున్న అంత ఫేస్తో నేను చేత్తోనే కలుపుతున్నానండి, బ్రష్ స్పూన్ ఏం లేదు, చేత్తోనే కలుపుతున్నాను. చూడండి, నా క్రీమ్ టెక్చర్ అయితే వచ్చింది చూసారా, స్మూత్గా అయిపోవాలా. నేను అప్లై చేస్తున్నాను ఇప్పుడు స్కిన్కి. ఫేస్ అయితే వాష్ చేసుకొని ఉండాలి కోకోనట్ పెట్టేటప్పుడు, ఏమీ పెట్టుకోకూడదు. సో నైట్ ఇది అప్లై చేయండి. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధాలు అప్లై చేయండి. చూడండి, అప్లై చేస్తుంటేనే స్కిన్ ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. నచ్చితే please friends like and subscribe, అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. మీ యొక్క లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీకు స్కిన్ టిప్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, నేను ఆ వీడియో చేస్తాను. నా ఛానల్లో చాలా స్కిన్ టిప్స్ ఉన్నాయి, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. మొత్తం ఫేస్ మొత్తం అయితే అప్లై చేయాలా, నేను అప్లై చేస్తున్నానుగా ఆ విధంగా అప్లై చేయండి. నేను ఎలా అప్లై చేస్తున్నాను ఫేస్ మీద అప్లై చేస్తుంటేనే అర్థమైపోతూ ఉంటుంది. చూడండి, చూస్తేనే ఎంత బ్రైట్గా అనిపిస్తుందో, ఎంత క్లీన్గా అవుతుందో అసలు స్కిన్ అనేసి. సో మీరు ఏం క్రీమ్ వాడినా అసలు ముందు మాకు సైడ్ ఎఫెక్ట్ అవుతుందా లేదా అని ఆలోచించుకొని వాడండి, లేకపోతే సైడ్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చాలా రెగ్యులర్ క్రీమ్స్ వాడేట వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్ అవుతాయి. కానీ ఇంట్లో వాడుకునేటివి ఐటమ్స్ చేసుకుంటే ఏమి సైడ్ ఎఫెక్ట్ అనేది అవ్వదు అసలు. నేను అలా అని ఏమీ ఫేస్కి బయట క్రీమ్ అయితే అస్సలు వాడనండి, ఇలాంటివి ఇంట్లోయే చూస్తూ ఉంటాను. అవి కూడా 100 సారి ఆలోచించి నాకు సూట్ అవుతుందో లేదో అనేసి చూసుకొని చేస్తాను. సో స్కిన్ కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలా. సో నెక్ కూడా అప్లై చేయాలా, నేను నెక్ కూడా అప్లై చేశాను. చూడండి, చేత్తో ఇలా మసాజ్ చేసినట్టయితే క్లియర్గా ఉంది. సో ఫేస్ వాష్ చేసుకొచ్చాను, ఒక 10 మినిట్స్ ఆగి ఫేస్ వాష్ అయితే చేసుకోవాలా. చూడండి, ఫేస్ వాష్ చేస్తే అయితే క్లియర్గా అయిపోయింది అసలు స్కిన్, అలాగే స్మూత్గా అనిపిస్తూ ఉంది. చాలా బాగా అనిపించింది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందు వస్తాను.